హాయ్ అండి, ఈరోజు వంట స్టార్ట్ చేశాను. రైస్ పెట్టాను పొయ్యి మీద. కోసం ములక్కాయలు కూరగాయలన్నీ తీసుకొచ్చాను. చింతపండు నానబెట్టాను. ములక్కాయలు సరిపోవని మా ఆయన్ని కొయ్యమంటే లెగట్లేదు మంచం మీద నుంచి. మా పిల్లలు ఆడుతున్నాడు చక్కగా. మా ఇల్లు అది, ఇంటి ముందు వాకిలి, మా ఇల్లు. ములక్కాయలు కోసాడు మా ఆయన గారు 100 సార్లు బతిమలాడాక. అలెక్స్ అవి కూడా తీసుకురామ్మా, చాలు ఇంకా. Thanks. Rice అయిపోయింది, కర్రీ. ఏంటది? ఆడుకో. ఏంటి? దోశలు వేస్తున్నాను కదా, వాటిలోకి చట్నీ కోసం పల్లీలు వేయించుకుంటున్నాను. ఈ ఆయిల్ వేసి ఎప్పుడు పల్లీలు మిర్చి ఎప్పుడు ఆయిల్లో వేయను, ఇలా విడిగానే వేయించుతాను. అమ్మా నువ్వు తెచ్చిన పుల్ల పొయ్యిలో పెట్టాను, ఎలా చూపించాను?
అమ్మా నాకు చివరికి నాటు కావాలమ్మా.
ఎట్టు మొత్తం నీకే కావాలా? చెప్పు నాకు కావాలను.
అమ్మా మొత్తం నాకు కావాలి.
అయితే నా వీడియోస్ అందరినీ చూడమని చెప్పు. మా అమ్మ వీడియోస్ అందరూ చూడండి అను.
మా అమ్మ వీడియోస్ అందరూ చూడండి.
అప్పుడే మా అమ్మ నాకు అట్టు పెట్టిద్ది.
అప్పుడే మా అమ్మ నాకు అట్టు పెట్టింది.
Thank you.
Thank you.
For watching.
for Watching.
Please.
Please.
Subscribe.
Subscribe.
Bye.
Bye.
ఆడిద్ది.
కొంచెం కట్టెంది తీసుకోమా.
ఏం కట్టమ్మా?
ఏంటి మా తిరగలే ఇవే.
తిరగలే ఏం అవసరం లేదు, ఒక్కెళ్ళి కాలితే చాలు.
అమ్మా, కరకలాడువు.
అట్టు తిన్నంటే కరకరలాడుతుంది. డాడీకి మాకందరికీ మెత్తగా వేస్తా, నీకేమో తిన్నంటే కరకరలాడేలాగా వేస్తా.
మన అమ్మా, నాకు అది వద్దు.